మీ పేరు?
సోమేశ్వరరావు అమ్మ, విజయవాడ.
ఎక్కడి నుండి వచ్చారు? బాబు గారు వంద రోజుల పరిపాలన ఎలా అనిపించింది?
అద్భుతంగా ఉందని చెప్పాలమ్మా. అద్భుతంగా ఉన్నది, మనం చెప్పడం కదా అద్భుతంగా ఉన్నది. ఎందుకంటే అలా అద్భుతంగా ఉన్నదే అందరూ ఫీల్ అవుతున్నారు.
నెంబర్ వన్గా ఉంది.
చాలా బాగుంది అనిపించింది.
పాలన చాలా బాగుంది.
విజయవాడ వరదలు వచ్చినప్పుడు బాబు గారు ప్రజలు ఎలా ఆదుకున్నారు?
ఒక పరిపాలకుడు ప్రజల్ని ఎలా అనుకోవాలో కష్టాల్లో ఉన్నప్పుడు, ఇక అంతకన్నా అది ప్రకృతి కల్పించిన వైపరీత్యం, ఎవరు ఊహించని ఊహాతీతమైనటువంటి నష్టాన్ని ఊహించని విధంగా ఈయన ఆదుకున్నారు.
నూటికి వెయ్యి పర్సెంట్ ఆదుకున్నాడు.
ఆయన బాగానే అక్కడే ఉండి అక్కడే ఆదుకున్నాడు. ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆయనకి ఇల్లు ఇంట్లో నీళ్ళు వచ్చి అక్కడ వాటర్లో ఉన్నాడు అంటున్నాడు. ఆయన దుర్మార్గం అది. ఎందుకంటే ఆయన ప్రజల కోసం సేవ చేశాడు అక్కడ.
కష్టపడ్డారు, రయ్యం బొగ్గులు కష్టపడ్డారు. రోజు పద్నాలుగు గంటల చాకరీ చేసి బస్సులోనే రోడ్ల మీదనే ప్రయాణం అంతా రోడ్ల మీదే చేశారు. చాలా ఇబ్బందులు ఉండవాలని వాటర్ బాటిల్ కానీ మనకి అన్నం బాటిల్స్ కానీ ప్యాకెట్లు కానీ అన్నీ కూడా హెలికాప్టర్ ద్వారా ప్లస్ క్రేన్ల ద్వారా అన్ని ద్వారా ఎక్కి నీళ్ళలోకి వెళ్ళి టాటర్ల మీద ఎవరు చేసే సహాయం వాళ్ళ ద్వారా చెప్పి చేయించి అధికారులు మొత్తాన్ని కూడా ఒక పది నిమిషాలు కూడా వేస్ట్ పని కొన్న కాలం అధికారులందరూ నింపి సమీపంలో అందరికీ అందుబాటులో చేసి ప్రజలందరికీ ధైర్యం నింపి చాలా పది రోజులు రికవరీ చేశారు.
పెన్షన్ అనేది పెంచి ప్రతి నెల ఒకటో తారీఖు ఇస్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
పెన్షన్ పెన్షన్దారులందరికీ చాలా సులభతరంగాను సౌకర్యవంతంగాను ఉందమ్మా. ఎందుకంటే దానికోసం వారం రోజులు పది రోజుల పాటు వెయిట్ చేయటం, మళ్ళీ వాలంటీర్లు వచ్చి వాళ్ళ మాట వినకపోతే మీ పెన్షన్ తీసేయిస్తామని బెదిరింపులు ఇలాంటివి ఏమీ లేకుండా స్ట్రైట్ అవే సెక్రటేరియట్ ఆ గ్రామ కార్యదర్శుల నుంచో కార్య సచివాలయాల నుంచి ఇస్తున్నారు కదా, వాళ్ళ నుంచి ఇవ్వటం బాగుందమ్మా. అది
బ్రహ్మాండంగా ప్రతి నెల ఒకటో తారీఖు వస్తున్నాయి. మొన్న మాత్రం ఇంకా ముందే వచ్చినాయి.
ఒకటో తారీఖు పెంచిన మొన్న అయితే ఒకటో తారీఖు సండే వచ్చింది, ఉద్యోగస్తులను ఇబ్బంది పెట్టకూడదని సాటర్డే ఇచ్చారు. సాటర్డే ఇస్తున్నాడు పెంచను. ప్రతి నెల అట్నే ఒకటో తారీఖు తప్పకుండా ఇస్తానన్నాడు. ఒకటో తారీఖు సెలవు రోజు అయితే ముందు రోజే పెంచిన ఇమ్మన్నాడు.
మేమందరం కూడా దాంట్లో కూడా భాగస్వాములు అవుతున్నాం. తెల్లారుజామున నా నాలుగు గంటల నుంచి ఎనిమిది గంటల దాకా ఈ డ్యూటీ చేసి అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్న పెన్షన్లు కూడా మొత్తాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ సచివాలయం స్టాఫ్ ప్లస్ లోకల్ నాయకులు అందరూ కలిసి హండ్రెడ్ పర్సెంట్ ఎనిమిది గంటల నుంచి పది గంటలు కంప్లీట్ చేసుకుని నా యొక్క ప్రజలందరూ ఉత్సాహంగా గతంలో మీద వంద రెట్లు సంతోషంగా ఉన్నారు. ఇలా జరిగితే కంటిన్యూ జరగాలని కోరుతున్నా.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు తిరుపతి దేవస్థానంలో లడ్డూలో యానిమల్స్ యొక్క కొవ్వు అనేది కలిపారు, దాని మీద కాంట్రవర్సీలు జరుగుతున్నాయి కదా, రిపోర్ట్స్ కూడా వస్తున్నాయి కదా, దానికి మీరేమంటారు?
అవునమ్మా. అది తప్పు జరగడానికి ఎక్కువ టైం పట్టదమ్మా, కానీ ఆ తప్పుని ఇది తప్పు జరిగిందని నిర్ధారించడానికి మళ్ళీ టైం పడుతుంది. అందుకనే వాళ్ళు అంత టైం బట్టి ఆ ఎన్డీడీబీకి, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ల్యాబ్కు పంపించడం జరిగింది. వాళ్ళు ఇంకా మిగతా ల్యాబొరేటరీస్ కూడా నిర్ధారించినాయి.
వాస్తవేనమ్మా, వాస్తవం కాకపోతే రిపోర్ట్ ఎట్ట వచ్చింది? ఎవరిని మనం దీంట్లో నిందించాల్సిన పని లేదు, వాస్తవంగా జరిగిందే.
దీంట్లో అభియోగం జరిగింది. ఊరక ఒట్టి మాటలంటే ఏదో ఒకటి మాట్లాడవచ్చు. రిపోర్ట్ వచ్చింది.
దానికి ఓకే అంటాం మేము. అది దుర్మార్గం అంటాం, దానికి దుర్మార్గం, అన్యాయం. అది అది గొడ్లు జంతువులు కోగలపడం అంటే అది దుర్మార్గమే కదా, జంతువులు తినేవాళ్ళు కాదు కదా అది.
దీని మీద గతంలో చేసిన ధర్మారెడ్డి గారు కానీ ఎస్వీ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ తప్పులు చేశారు. ఆ లడ్డు విలువను గతంలో కూడా చూసినాం, ఇప్పుడు చూసినాం, లడ్డులో తేడా ఉంది. దీని మీద నిష్పక్షపాతంగా హిందూ ధర్మ ప్రకారం ఏమేమి శిక్షలు వేయాలనో, ఏ ఏ సెక్షన్లు పడాలనో ఆ సెక్షన్ల ప్రకారం వాళ్ళని దాన్ని గురి చేయాల్సిందిగా కోరుతున్నాం.
వైసీపీ వాళ్ళు ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్ ఇలా ఏం జరగలేదు, ఇవన్నీ బాబు గారి తప్పుడు ప్రచారాలు అని అంటున్నారు, దానికి మీరేమంటారు?
అవన్నీ ఏదో ఒకటి నోటికి వచ్చిన కోతలు పూసుకోవటమే, మైండ్లు పోయి మైండ్ పోయిన కోతలు పూసుకోవటమే. చేసిన అక్రమాలన్నీ వాళ్ళ బయటకు వస్తాయని ఏదో ఒకటి జనంలో కూడా అభియోగం మాట్లాడటమే.
బాబు గారి వల్ల అన్నీ మంచిగా జరుగుతాయి, అని ఏం ఇబ్బంది లేదు. కూటమి ప్రభుత్వం బాగా చాలా బాగా చేస్తుంది. మరలా కూటమి కూటమి ప్రభుత్వానికి ఎలాంటి డోకా లేదు. హండ్రెడ్ పర్సెంట్ కూటమి ప్రభుత్వం బ్రహ్మాండం చేస్తుంది.
వాళ్ళు చేసిన తప్పిదాలను కప్పిపుచ్చుకోవడం కోసం చేసే ప్రచారం తప్ప ఏమీ లేదు. ఇది అందరికీ ప్రజల మొత్తానికి తెలుసు. తెలిసి కానీ వాళ్ళు మా యొక్క గతంలో చేసిన తప్పిదాలన్నీ బయటపడతాయమని ఎవరంతటి వాళ్ళు దాచుకొని దాచుకొని ఎక్కడెక్కడో దాక్కొని తిరుగుతున్నారు. వాళ్ళ పాపాలు పండే టైం వచ్చింది. అది ఇన్ని అడ్డం పెట్టినా ఏది ఆగదు. ఆ వెంకటేశ్వర స్వామి సామాన్యంగా తప్పిదలను ఒప్పుకోడు. వీళ్ళకి సరైన శిక్ష సరైన టైంలోనే ఆ దేవుడే దాని వీళ్ళని శిక్షిస్తారని కోరుతున్నా.
అది రాజకీయపరమైనటువంటి ప్రకటన అమ్మ. అది ఈ ఎవరు తప్పు చేశారనేది నిజ నిర్ధారణ విచారణ తర్వాత కానీ తేలదు. ఎప్పుడైనా తప్పు జరగగానే తప్పు చేసిన ఎవరైనా నేను తప్పు చేయలేదని చెప్తారమ్మా. అది మానవ సహజమైన బుకాయింపు.
మరి ఒక మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వం గురించి మీరేం చెప్తారు?
కూటమి బ్రహ్మాండంగా ఉంది, ఇబ్బంది ఏం లేదు ఇప్పుడు వరకు. ఈ కూటమిని ఇట్నే కొనసాగిస్తే జాగ్రత్తగా కలుపుగోలుతనంగా అందరం కలిసిపోతే ఎప్పుడైనా భవిష్యత్తు ఉంటుంది, ప్రజలకి భవిష్యత్తు ఉంటుంది, అందరూ హ్యాపీగా ఉంటారు.
కూటమి ప్రభుత్వం చాలా బాగుంది. ఈ వంద రోజుల పాలన ముందు బాగుంది. రాబోయే రోజుల్లో కూడా ఇంతే కంటిన్యూగా సాగాలని కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం చాలా బాగుందమ్మా. పెర్ఫార్మెన్స్ లెవెల్ హైయెస్ట్గా ఉంది. ఇంతకన్నా ఇంక ఎక్స్పెక్ట్ చేయడానికి ఏముంది? ఒక హైట్కి వెళ్ళిన తర్వాత హైట్ని మించి ఏమి ఉండదు. సూర్యుని మించిన వెలుగుండనట్టు చంద్రబాబు గారి పరిపాలన మించిన చల్లదనం ఇంకెక్కడా ఉండదు.
ఇలా ఏ సీఎం అయినా చేశారా ఇప్పటి వరకు?
అలా సీఎం వద్ద ఉండే వాళ్ళు ఎవరూ చేయరు. చంద్ర
ఒకవేళ ఈ వరదల టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
జగన్ ఉంటే హెలికాప్టర్లో తిరుగుతా హాయ్ హాయ్ టాటా టాటా బంధు బాయ్ అనుకుంటే వెళ్ళిపోతుంటాడు. కమ్మంగా పోయి బజ్జా ఆడుకుంటాడు. కమ్మంగా నైట్ మంది వేసుకుంటే ఎంజాయ్ కనిపిస్తాడు ఆయన.
నాశనం అయిపోయేది మొత్తం, టౌన్ టౌన్ నాశనం అయిపోయేది.
నాశనం అయిపోయేది.